Modi three point O మొదలుపెట్టిన వేళ విశేషం ఏంటో కొంచెం అంతగా కలిసి వచ్చేలాగా కనిపించట్లేదు. ఆరంభంలోనే ఎన్నో అవరోధాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇటువైపు ప్రమాణ స్వీకారం జరుగుతున్న సమయానికే అక్కడ రియాజీలో ఉగ్రవాదులు రెచ్చిపోయారు. అమాయక హిందువుల్ని పొట్టన పెట్టుకున్నారు, చిన్నపిల్లల్ని కూడా చిదిమేశారు. కట్ చేస్తే నీట్ ఫలితాలు, అంటే అది కూడా నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు వెల్లడైన రోజునే నీట్ ఫలితాలు రావడం, అందులో అక్రమాలు బయటపడడం, దాని మీద ఇంతవరకు ఈవెన్ మోదీ గారు కూడా స్పందించకపోవటం, డైరెక్ట్గా ఒక మాట కూడా దాని గురించి చెప్పి విద్యార్థులకి ధైర్యం చెప్పకపోవటం. దీని నడుమనే మరొక రైలు ఘటన, ఘోర రైలు ఘటన వెస్ట్ బెంగాల్లో చోటు చేసుకుంది. ఇవన్నీ కూడా మోదీ త్రీ పాయింట్ ఓకి ఆరంభంలో వచ్చినటువంటి అవరోధాలుగానే భావించాలి. సో వీటిని ఎలా ఎదుర్కొంటారో చూడాలి. పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్ జిల్లాలో జరిగిన ఘోర రైలు ప్రమాదంలో చనిపోయిన వారికి రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తాజాగా ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఎన్ని ఎక్స్గ్రేషియాలు ప్రకటించుకున్నా ఇటువంటి ప్రమాదాలు, అంటే ఒకే తరహా ప్రమాదాలు రిపీటెడ్గా జరుగుతున్నాయి అంటే అది పక్కాగా మన లోపమే. అక్కడ ఉద్యోగుల లోపమా, మానవ తప్పిదమా, మెకానికల్గా తప్పిదమా అనవసరం. సేమ్ టైప్ ఆఫ్ అంటే ఎదురెదురుగా రైళ్లు ఢీకొనడం అనేది సేమ్ టైప్ ఆఫ్ మిస్టేక్ కిందకే వస్తుంది, ఘటన కిందకే వస్తుంది. సో దీనికి అశ్విని వైష్ణవ్ బాధ్యత వహించాలి. సో ఇప్పుడు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఎవరైతే చనిపోయారో వారి కుటుంబాలకు పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా. బట్ వాళ్ళ కుటుంబ సభ్యులు తిరిగి రారు కదా, డబ్బులు ఏం చేసుకుంటారు? ఈ మేరకు ఆయన ఎక్స్లో కూడా పోస్ట్ చేశారు. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన వారికి రెండున్నర లక్షలు, స్వల్పంగా గాయాల పాలైన వారికి యాభై వేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పారు ఆయన. ఇక మీకు తెలిసిందే, ఇవాళ ఉదయం బెంగాల్లోని సిల్దా నుంచి వెళ్తున్న కాంచన్జంగా ఎక్స్ప్రెస్ను ఓ గూడ్స్ రైలు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఇప్పటిదాకా పదిహేను మంది చనిపోయారు. యాజ్ ఆఫ్ now నేను న్యూస్ చదువుతున్న టైంకి మరో అరవై మంది గాయపడ్డారు. అయితే దీనికి గల కారణం ఏంటి అనేది ఆల్మోస్ట్ ఆల్ లాస్ట్ టైం జరిగినటువంటి యాక్సిడెంట్కి వచ్చే కారణాలే కనిపిస్తూ ఉన్నాయి. సిగ్నల్ ఓవర్ షాట్ అంట. సిగ్నల్ ఓవర్ షాట్ అంటే ఏంటంటే సిగ్నల్ వ్యవస్థలో ఒక్కసారిగా వోల్టేజ్ పెరగడంతో సిగ్నల్ మారిపోయి ఉండొచ్చు అంట. ఇవన్నీ చెప్తా ఉంటే వినడానికి చాలా చిరాగ్గా ఉన్నాయి నాకు. వోల్టేజ్ పెరగడంతో సిగ్నల్ మారిపోవడం ఏంటో. సో ఆ సిగ్నల్ పట్టించుకోకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని. ఇప్పుడు పైలట్కి అక్కడ ఏం కనిపిస్తుందో దాన్ని బట్టి ముందుకు వెళ్తాడు తప్ప ఆయన ఏం చేస్తాడు? అలాగే పైలట్ల యొక్క వేగం మీద కూడా నియంత్రణ అనేది ఉండాలి. అవి చేస్తున్నారో లేదో తెలియదు. అయితే ఇక్కడ ప్రధానంగా కనిపిస్తున్నది కోల్కతా సిల్దా రూట్లో ఆటోమేటిక్ సిగ్నల్ వ్యవస్థ ఉందంట. అయితే ఈ రూట్ ఎప్పుడు బిజీగా ఉంటుంది, అందుకే సిగ్నల్ షార్ట్ జరిగినట్లుగా అధికారులు భావిస్తున్నారు. అసలు ఇవన్నీ కాదు, ఎంతో ఘనంగా గొప్పగా చెప్పుకున్న కవచ్ కవచ్ పరిస్థితి ఏంటి, ఆ టెక్నాలజీ సంగతి ఏంటి? వేగాన్ని నియంత్రిస్తుంది, ఆటోమేటిక్గా బ్రేక్లు వేస్తుంది.
ఎంత స్పీడ్లో వచ్చినా కూడా ప్రమాద తీవ్రతను తగ్గిస్తుంది అట్లీస్ట్ అని చెప్పారు కదా. ఏమైంది ఆ కవచ్ గురించి? ఆ టెక్నాలజీ ఎటుపోయింది? అసలు వాటిని విస్తరింపజేస్తున్నారా లేదా? ఇంకెంత సమయం పడుతుంది? వీటన్నింటికి అశ్విని వైష్ణవ్ తప్పకుండా రియాక్ట్ అవ్వాలి, సమాధానం చెప్పాలి.